ఆర్డర్ లేకుండా, పర్మిషన్ లేకుండా రాజు ముందుకెళ్ళి నిలబడితే అతడు దండం చూపిస్తే బతకనిస్తారు, లేకపోతే తీసుకెళ్ళి చంపేస్తారు. అప్పటికి చాలా రోజులైంది రాజు ఆమెను కలుసుకొని. కానీ మొర్దెకై బయటుండి సమాచారం పంపుతున్నాడు. డేట్ ఖరారైపోయింది, హామానుగాడు కుట్ర చేశాడు, రాజు ముద్ర వేశాడు, తాకీదులు పంపాడు. మన ప్రజలు ఎక్కడెక్కడెక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళని ఫలా ఫలానా డేట్లో చంపేయమని అన్ని ప్రాంతాలకు తాకీదులు వెళ్ళిపోయాయి. మన వాళ్ళకి చావు మూడింది, మన జాతి మొత్తం నాశనం అయిపోయే రోజులు ఆసన్నమైనాయి. ఎస్తేరు, ఎస్తేరు మేల్కో, ఈ సమయం కోసమే నీవు రాణివైతివేమో, జాగ్రత్త పడు. ఈ రోజు నువ్వు త్యాగం చేయకపోతే, నువ్వు తెగించకపోతే జాతి కాపాడబడదు, జాగ్రత్త అని ఆమెకు వార్నింగ్ పంపించాడు. ఎన్ని వార్నింగ్లైనా చావుకి ఎవరు తెగబడతారు? అయినా సరే ఎస్తేరు త్యాగం చేయటానికి పూనుకుంది. కబురు పంపించింది, సరే నా ప్రజల కోసం, నా ప్రజలు చచ్చి నేనుండి ఏం ప్రయోజనం, నా ప్రజల కోసం అవసరమైతే నేను చచ్చిపోతా, వితౌట్ పర్మిషన్ వెళ్ళకూడదు, చంపేస్తారు, అయినా సరే వెళ్తాను నేను అని చావుకు తెగబడిపోయి రాజు ముందు నిలబడింది. రాజులు మెంటలోళ్ళు అండి, వాళ్ళు సైకోలు, ఒక్కొక్కసారి సైకోలు ఉంటారు, మెంటలోళ్ళు వాళ్ళు. వాళ్ళకి వాడికి పిచ్చి రేగిందని తీసుకెళ్ళి చంపేసండి అంటే అవుట్, ఇంక మళ్ళీ మారు మాట ఉండదు. వాళ్ళు ఎట్టుంటారో వాళ్ళకి తెలీదు. కానీ ఎస్తేరు పోయి నిలబడింది. రాజు రాజదండాన్ని చూపించాడు, దండం ఆ వైపు చూపించాడు. ఆమెనేం చేయలే, పక్కకి వెళ్ళిపోయారు. వెళ్ళాడు. రాణిమైన ఎస్తేరు, చెప్పు ఏం చేయమంటావు, సడన్గా వచ్చావే, నీకోసం సగం రాజ్యం మట్టుకైనా ఇస్తాను రా, ఏం చెప్పు అన్నాడు. రాజ్యం వద్దు, నీ పిండా కూడా వద్దు, కానీ మా వాళ్ళందరికీ సావు మూడింది, నీ రాజ్యం వద్దు పాడొద్దు అని అప్పుడు చెప్పలా. ఈ హామాన్ ఇట్ట చేస్తున్నాడు అట్ట చేస్తున్నాడు అని చెప్పలా. ఏం లేదండి, మీరు ఈ రాజ్య వ్యవహారాల్లో పడి సరిగా తింటున్నారో లేదో కూడా నాకు తెలియట్లేదు, కొద్దిగా ఒకరోజు వచ్చి కాస్తంత ఆహారం తీసుకుంటే సంతోషపడతాను. ఎంత మురిసిపోయి ఉంటాడో అహష్వేరోషు. స్తోత్రం. ఇది కదా భార్య మనసు అంటే. వాస్తవంగా తల్లి కడుపు చూసిద్ది అంటారు, కానీ నా భార్య, నా ఎస్తేరు నా కడుపు చూస్తుంది, తప్పక వస్తాం. నువ్వు రాజ్యమునైనాను వెండి బంగారం మరి ఏమైనాను అడగలేదు, తప్పక వస్తాం. మీతో పాటు హామాను కూడా. వాడు ఎగిరి గంతేశాడు, అబ్బో నాకు కూడా ఆహారం ఆహ్వానం వచ్చింది రాని దగ్గర నుంచి ఆహారానికని. ఇద్దరు పోయారు. పోతే అక్కడ అక్కడ పెట్టింది.
వాడికి టెండర్. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, మీకు తెలియదే ఉంది. ఈ హామాను ఇలా చేస్తున్నాడన్న సంగతి రాజు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజుకు అందజేయటం, తర్వాత రాజు హామాను విషయంలో విసుక్కోవటం, తర్వాత తాకీదులు వెళ్ళిపోయినాయి, నా ముద్రికి వెళ్ళిపోయింది, నేను దాన్ని రద్దుపరచజాలనని ఆమెకు ముద్రికి ఇచ్చి ఇక నువ్వు నెక్స్ట్ ఆ మరణ శాసనాన్ని రద్దు చేసేటట్టు నువ్వు ఒక తాకీదుని రెడీ చేసుకొని పంపించుకోము నీ వాళ్ళందరికీ అని ఆయన ఆ రింగ్ ఇవ్వటం, తీసుకొని దాన్ని మళ్ళా ముద్రలేసి అందులో ఏమి రాపించారు, ఎవరెవరైతే యూదుల్ని హతం చేయాలనుకున్నారో వాళ్ళందరినీ ఫలానా డేట్ కల్లా మీరు హతం చేయండి అని పోయింది రిపోర్ట్. నీ ప్రాంతాన్ని రక్షించడానికి నీవు విశ్వాసాన్ని కనపరచడం కనపరచడమే కాదు, త్యాగం కూడా చేయాలి చెల్లి. నీ ప్రాంతాన్ని, నీ కుటుంబాన్ని, నీ సమాజాన్ని, నీ స్నేహితుల్ని రక్షణలో నడిపించడానికి నువ్వు విశ్వాసంతో ప్రార్థించడం, ప్రార్థించి స్తుతించడమే కాదు, త్యాగం చేయడానికి కూడా సిద్ధపడాలి. కొంతమంది కుటుంబాలని వెలిగించడం కోసం ఆడపిల్లలు తమ జీవితాలని పణంగా పెట్టారు. నాకు తెలిసిన ఒక చెల్లుంది, తొమ్మిది మంది ఆడపిల్లలు వాళ్ళు, తొమ్మిది మంది ఆడపిల్లలు. ఆ తొమ్మిది మంది ఆడపిల్లల్లో ఈ అమ్మాయి నాలుగోదో మూడోదో. ఈ పిల్ల దేవుని మహాకృపను బట్టి తొమ్మిది మంది ఆడపిల్లలంటే ఈరోజు ఒక ఆడపిల్లగానే, ఇద్దరు ఆడపిల్లలుగానే, ముగ్గురుగానే దీలేసుకుంటున్నారు. నలుగురిని కన్నోళ్ళకి అసలు ఏం అర్థం కావట్లేదు, కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి. ఐదుగురిని కన్నోళ్ళ సంగతి ఇక అంతే సంగతులు. ఆడపిల్లల గల్లోళ్ళకి ఒక శుభవార్త ఏంటంటే, ఆడపిల్లల్ని ఇచ్చిన దేవుడు వాళ్ళని గట్టెక్కించడానికి నీకు దారులు కూడా ఇస్తాడు. ఏం భయపడద్దు. అరడజన్ ఉన్నా పర్వాలా, అరడజన్ మంది ఉన్నా పర్వాలా, ఆడపిల్లలు ఆడపిల్లలు ఇచ్చిన దేవుడు గట్టెక్కిస్తాడు. ఆ పిల్ల ఈరోజు కూడా అమ్మాయి అంటే నాకు గౌరవం. తనకంటే పెద్దవాళ్ళు వివాహితులైపోయారు, తనకంటే చిన్నవాళ్ళు వివాహితులైపోయారు. ఈరోజు కూడా తల్లిదండ్రిని తనతో కూడా పెట్టుకొని పెళ్ళి గిల్లి పక్కన పెట్టి తనకంటే చిన్నవాళ్ళైన పిల్లలందరూ పెళ్ళిళ్ళు చేయడాన్ని కష్టపడింది ఆ పిల్ల. నాకు తెలిసి ఐదుగురు ఐదుగురు పెళ్ళిళ్ళు ఏమో తడవకు ఒక పిల్లని తీసుకొచ్చింది, సంబంధం కుదిరిందన్న ప్రార్థన చేయని అలా ఫణంగా పెట్టింది. మా పెళ్లి చేసుకోవా నువ్వు అంటే నేను చేసుకోనన్నా. ఎందుకు చేసుకోవమ్మా? మా అమ్మ మరణకరమైన అపాయంలో ఉన్నప్పుడు, ఇంతమంది ఆడపిల్లల్ని కన్నా నా తల్లి మరణకరమైన అపాయంలో ఉన్నప్పుడు ఆ రోజు నేను తీర్మానం చేశానన్నా, నా తల్లిని బ్రతికించి ఆడపిల్లలకి నిలబెట్టు, ఇక నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటాను, నేను ఇక మరొకడికి దగ్గరికి వెళ్ళి మరొకడికి సేవలు చేసే పనిలో నేను ఉండను, నా తల్లిదండ్రిని ఆదరించుకుంటా నేను నీ పనిలోనే కొనసాగుతాను ప్రభు అని ఆనాడు నేను నా తల్లి మరణ పడకలో ఉన్నప్పుడు నేను తీర్మానం చేశాను. నా తీర్మానాన్ని హర్షించిన నా తండ్రి ఆమెను బ్రతికించాడు. కాబట్టి ఇక నేను చేసుకోదలుచుకోలేదు. ఇంకేంటి అంటే ఆ ఆడపిల్లలని ఎక్కదీయాలి, వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేయాలి, అందుకోసం నేను కష్టపడతానని రాత్రింబగళ్ళు కష్టపడి వెట్టి చాకిరీ చేసి ఒక పక్క దేవుని సన్నిధిలో దేవుని పని చేసుకుంటూ మరో పక్క నా విధంగా ప్రయాసపడి వాళ్ళందరినీ గట్టెక్కించి మొత్తానికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ ఒక్కతి మాత్రం అలాగే ఆగిపోయింది. తన స్వార్థం చూసుకోవాలా, తన సుఖం చూసుకోవాలా, తన సంతోషం చూసుకోవాలా, రేపటి రోజున నాకు తోడు లేకపోతే నా బతుకేంటి అనేది చూసుకోవాలా. నాకు దేవుడే తోడు, దేవుడు చాలు నాకు. అక్కోళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఆడపిల్లలు పెళ్ళికి వచ్చి ఉన్నారు. అందరూ ఎవరి స్వార్థం వాళ్ళు ఆలోచించుకుంటే ముసలోళ్ళ గతి ఏంది? కాబట్టి నేనన్నా పూనుకోవాలి, నా కుటుంబానికి రెక్కలు తేవాలి, నా కుటుంబాన్ని నేను ఎక్కదీయాలని ఆడపిల్ల అయితేనే ఆడపిల్ల అయితేనండి ఒకడు మగోడు బాధ్యత లేకుండా తిరుగుతున్నాడండి. మగ పుట్టక పుట్టి కుటుంబాన్ని ఎక్కదీయాలన్న బాధ్యత లేకుండా అడ్డదిడ్డంగా బతుకుతున్నాడు, అడ్డదిడ్డంగా తిరుగుతున్నాడు. ఒకడు బాధ్యత లేని కొడుకు. ఆడపిల్ల చూడండి, తొమ్మిది మంది, ఒక పిల్లని మినహాయిస్తే ఎనిమిది మందికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. పురుళ్ళు పుణ్యాలు మొత్తం ఒక మాట తెచ్చుకోకుండా ఆ కుటుంబమే సపోర్ట్ చేసింది. మళ్ళీ వాళ్ళకి ఆస్తులు పాస్తులు ఉన్నాయంటే ఆ నివాసం ఉండే ఇల్లు తప్ప ఏమీ లేదు, సెంటు భూమి లేదు. కేవలం రెక్కల చాకిరి మీద త్యాగం చేసి నా సుఖం కాదు, నా వాళ్ళు సుఖంగా ఉంటే అంతే చాలు, నా సుఖం దేవా దేవార్పితం, నా సంతోషం దేవార్పితం, నా ఆనందం దేవార్పితం అని తన సంతోషాన్ని సుఖాన్ని అందరిలాగానే తను చూసి అనుభవించాల్సిన పరిస్థితులన్నిటినీ వదిలేసుకుంది. ఒక నీతి గల ఆడపిల్ల, త్యాగబుద్ధి కలిగిన ఆడపిల్ల. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కుటుంబం కోసం నువ్వు త్యాగం చేయవా తమ్ముడు? నీ కుటుంబ భారాన్ని ఎత్తుకోవా? నీ కుటుంబం కోసం త్యాగం చేయవా? నీ కుటుంబం కోసం నిలబడవా? నేను చెప్తున్నా, నీవు త్యాగబుద్ధి కలిగి ఉండు, నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నువ్వు రోజు నీ కుటుంబ క్షేమం కొరకు, సమాజ రక్షణ కొరకు స్తోత్రాలు చెప్తూ ఉండు, కుటుంబ పరిస్థితుల్లో మార్పు కోసం స్తోత్రాలు చెప్తూ ఉండు. నేను చెప్తున్నా, ఇంతమందికి చెప్తున్నా. అలాగే ఇంటి మొత్తమా నువ్వు ఒక్కతివి ఒక్కడివేనా? ఎస్, ఇంటి మొత్తం కాకపోయినా కనీసం నువ్వు ఒక్కడివైనా, నువ్వు ఒక్కతివైనా విశ్వాసము గలవాడవై, విశ్వాసము గలదానివై నిలబడు. నీ విశ్వాసాన్ని బట్టి నా తండ్రి నీ ఇంట కార్యాలు చేస్తాడు, చేస్తాడు.
నా ఫ్యామిలీలో పట్టబడింది నేనేనండి ఫస్ట్. ఈ రెండు విషయాల్లో నేను పూనుకున్నా, నా దేవుడు సహాయం చేశాడు. కుటుంబం రోడ్డున పడాల్సిన కుటుంబం ఒడ్డుకెక్కి ఈరోజు తల ఎత్తుకునేటట్టు నా తండ్రి చేశాడు. నా తమ్ముడా, కుటుంబంలో అందరూ పనికి మాలిన వాళ్ళు అయితే ఎట్ట తమ్ముడా? అందరూ భక్తిహీనులు అయితే ఎట్ట తమ్ముడా? నువ్వు కూడా వాళ్ళ జాతోడు అయితే ఎట్లా? నువ్వన్నా నిలబడాలి నాన్న, నువ్వన్నా నిలబడాలయ్యా, నువ్వన్నా నిలబడాలి. భక్తిలో నిలబడాలి, ఆత్మీయంగా నిలబడాలి. నీ వాంఛలు చంపుకోవాలి, నీ కోరికలు, నీ ఇచ్చలు, విచ్చలవిడి తిరుగుళ్ళు చంపేయాలి. నా కుటుంబం కోసం, నా కుటుంబ క్షేమం కోసం నా ఆనందాలన్నీ నేను కాల్ చేసుకుంటాను, నా ఇచ్చలన్నీ నేను చంపేసుకుంటాను. నా ఇంటి వారి రక్షణ కోసం నా తండ్రికి నేను ప్రార్థన చేయటమే కాదు, నేను త్యాగం చేస్తాను అని నడుంగట్టు నీ ఇల్లు ఒడ్డుకొచ్చిందంతే యేసునామంలో. యవన బిడ్డ, తీర్మానం చేయనానా, తీర్మానం చేయనానా. ఇంట్లో అందరందరే పనికి మాలినోళ్ళు అయితే ఇల్లు బయటపడదు నాన్న, ఒడ్డుకు రాదు. ఒక్కడన్నా భక్తిపరుడు కావాలి, విశ్వాసం గలవాడు కావాలి, త్యాగబుద్ధి కలిగినోడు కావాలి, మంచి మనసాక్షి కలిగినోడు కావాలి, ప్రార్థనాపరుడు కావాలి, విశ్వాస వీరుడు కావాలి. అలాంటి వాడు ఉంటే ఒక ఇల్లే కాదు, ఒక ఊరే కాదు, ఒక సమాజమే కాదు, ఒక పట్టణమే కాదు, ఒక ప్రాంతం ప్రాంతం అంతా కూడా ఉజ్జీవింపబడిద్దే. అలాంటి వ్యక్తులుగా మనం తయారు కావాలి, పూనుకోవాలి దేవుని కొరకు గొప్ప కార్యాలకి. యోసేపు ఒక్కడే, యోసేపు ఒక్కడే, మిగిలిన వాళ్ళందరూ ఎక్కడే ఉన్నారు. తండ్రి యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు యోసేపు దగ్గరికి చేరిన వాళ్ళు ఇంచుమించు డెబ్బై మంది, అందరు ఏడే ఉన్నారు, ఒక్కడే. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కఠినమైన ఇబ్బందులు వచ్చినా వాటిని లక్ష్య పెట్టలా, లక్ష్య పెట్టలా. మీరు గమనించి చూడండి, అన్నదమ్ముల్లో మిగిలిన వాళ్ళందరూ అక్కడక్కడ గడ్డి తినే పనులు చేశారు, కానీ యోసేపు చేయలా. యోసేపుకు తప్పు చేసే ఛాన్స్ వచ్చింది. తండ్రి లేడు తప్పు పట్టడానికి, అన్నలు లేరు తప్పు పట్టడానికి, అన్య దేశంలో ఉన్నాడు, పరిస్థితులు అట్టు వచ్చినా ఏం చేద్దాం చేసేసా అని అనొచ్చు, కానీ అనలా. అవకాశం వచ్చినా పని చెయ్యలా, చేయలా. తండ్రి ఏదైతే నేర్పాడో, తండ్రి ఏదైతే చెప్పాడో, తండ్రి ఏ బాటనైతే చూపించాడో ఆ బాటను వదల్లా, దేవుణ్ణి వదల్లా. పూర్తి లోక మధ్యలో ఉన్నాడు, ఐగుప్తీల మధ్యలో ఉన్నాడు, దుర్మార్గుల మధ్యలో ఉన్నాడు, కానీ తన దేవుణ్ణి తన గుండెల్లో పెట్టుకున్నాడు. తన దేవుణ్ణి మాత్రం వదల్లా, తన దేవుని యందు భక్తిని, ఆత్మీయతను మాత్రం వదల్లా. ఎక్కడికి పోయినా దేవుడు, దేవుడు, దేవుడు. బానిసగా అమ్మబడ్డ దగ్గరికి పోతే అక్కడ నాయకుడు అయ్యాడు.
ఎందుకు? నమ్మకత్వం. అప్పచెప్పిన పని నమ్మకంగా చేస్తాడు, వేరే తప్పుడు వ్యవహారాలు ఏమి చెయ్యడు, ప్రార్థనాపరుడు. అతడు అడుగుపెట్టాడు, పోతీఫెరో ఇల్లు ఆశీర్వదించబడింది. చాలా మంది బానిసలు తెచ్చుకున్నాడు. ఎవరు అడుగుపెట్టినా అలా జరగలా. యోసేపు అడుగుపెట్టాడు, తను ఏ ఇంటో పని చేస్తున్నాడో ఆ ఇల్లు ఆశీర్వదించబడటం మొదలైంది. దేవుని బిడ్డ, నువ్వు జాబు చేసే ప్రదేశాల్లో, ఆ కంపెనీలో, లేకపోతే నువ్వు ప్రదేశం నువ్వు ఎక్కడ పనిచేస్తావో ఆ ప్రదేశాల్లో నువ్వు అడుగుపెట్టినప్పుడు అవి ఆశీర్వదించబడే కార్యం నా దేవుడు చేస్తాడు. వాళ్ళకి అర్థమైంది, నిన్ను బట్టి ఆశీర్వాదం వచ్చిందన్న విషయం వాళ్ళకి స్పష్టమయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు. యోసేపును అట్లా చేశాడు. పోతీఫెరో అన్నిటి మీద పైనుంచాడు. పోయిందేమో బానిసగా, కానీ అయిందేమో బానిసల మీద ఏలికగా. పోతీఫెరో భార్య కన్నేసి శోధించినప్పుడు కక్కుర్తి పళ్ళ, ప్రలోభించలా, లోబిగా వ్యవహరించలా, యవనస్తుడిని ఏం చేద్దాం కంట్రోల్ చేసుకోలేకపోయానని పనికి మాలిన సాకులు చెప్పలా, ఏం చేద్దాం అలా జరిగిపోయింది అలా అయిపోయిందని పనికి మాలిన మాటలు చెప్పలా. అమ్మ ఇంటి మొత్తాన్ని నాకు అప్పచెప్పాడమ్మా, నిన్ను అప్పచెప్పలేదు. ఆయన నాకు తండ్రి వంటి వాడైతే నువ్వు నాకు తల్లి లాంటి దాన్ని అమ్మ, దయచేసి నన్ను అట్లా ఆలోచించొద్దు.